చిరంజీవి గారిది ప్రజెంట్ అయితే ఒక సినిమా కన్ఫర్మ్ అయింది కదా, 157 అనిల్ రావిపూడి కామెడీ ఎంటర్టైన్మెంట్లో ఒక సినిమా అయితే వస్తుంది కదా. సో దీనికి సంబంధించిన కాస్టింగ్ అయితే ఒక్కొక్కరిని ఫైనల్ చేసుకుంటూ వస్తున్నారు. సో ఫైనల్గా వచ్చేసి ఏంటంటే నయనతార యాక్సెప్ట్ చేసినట్టుగా ఒక ఫోటో అయితే బయట పెట్టారు. ప్రజెంట్ అయితే వైరల్గా మారుతూ ఉంది. అనిల్ రావిపూడి నయనతార ఇద్దరు కలిసి బాస్ బాస్ is back అన్నట్టుగా ఒక ఫోజ్ లాగా ఇచ్చారు అన్నట్టు అది. సో ఆ ఫోటో అయితే వైరల్ అవుతుంది. కానీ ఆ ఫోటో కింద వచ్చిన కామెంట్లే కొంచెం నిజంగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ మెగా ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ మాత్రం కోపం తెప్పిస్తున్న కామెంట్లు అవి. అవి ఏంటంటే గాడ్ ఫాదర్ సినిమాలో ఇద్దరు అన్న చెల్లెల్లాగా చేసిరు కదా, సిగ్గుండాలే, ఇలాంటి సినిమాలో మళ్ళీ ఆమె లవర్ ఎట్లా చేస్తుంది, భార్యలాగా ఎట్లా చేస్తుంది, పిల్లంలాగా ఎట్లా చేస్తుంది అని చెప్పేసి అయితే కామెంట్లు చేస్తూ ఉన్నారు. మరి అలాని ఏమనాలి అసలు? అంటే ఏదో ఓ పాయింట్ దొరకాలి, వీళ్ళని తిట్టాలి అనేది అయితే టార్గెట్ మీద ఉంటారు యాంటీ ఫ్యాన్స్ ముఖ్యంగా. అంటే ఇంకా మెగా ఫ్యామిలీ అందరికీ కూడా హేటింగ్ చాలామంది ఉన్నారు కదా రాజకీయ పరంగా కూడా. సో వాళ్ళు కూడా తిడుతూ ఉంటారు చిరంజీవిని. చెప్పాలంటే రాజకీయం వేరే పార్టీ, ఇప్పుడు జనసేన ఉంది, పవన్ కళ్యాణ్ని తిట్టాలంటే ఏం చేయాలి, వాళ్ళ అన్నం తిట్టాలి. వాళ్ళ అన్నం తిట్టాలంటే వాళ్ళ సినిమాల్లో చేసేది అవి కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, వాళ్ళని తిట్టాలి. అట్లా కింద కామెంట్లు పెడుతున్నారు అన్నట్టు, అరే నువ్వు ఆ చెల్లెలు అన్న అన్నావు, దీంట్లో వచ్చి లవర్ అంటున్నావు, ఎట్లా సెలెక్ట్ చేసినావు అది ఇది అని చెప్పి తిడుతున్నారు. వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నా, యాంటీ ఫ్యాన్స్ ఎవరైతే రెచ్చిపోయి అట్లా కామెంట్లు పెడుతున్నారో వాళ్ళకి చెప్తున్నా నేను, ఇది ఒక సినిమా, జస్ట్ యాక్టింగ్, అంతేగాని ఒక్కసారి అన్న చెల్లెలు అన్నంత మాత్రం అది కంటిన్యూ కాదు అనేది గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. ఇది మాత్రం నిజం. అంతేగాని దానికే స్టిక్ అయి ఉన్నాం అనుకుంటే సినిమాలు చేయలేడు ఎవడు, నువ్వు చేయలేవు, నేను చేయలేను, సినిమాలు చేసేటోడు ఎవడు కూడా చేయలేడు. అట్లా ఫీల్ అయితే ఒక దాంట్లో సిస్టర్ ఉండొచ్చు, ఒక దాంట్లో వైఫ్ ఉండొచ్చు, దాంట్లో అది యాక్టింగ్ అది. సో దాన్ని అర్థం చేసుకోవాలి ఫస్ట్ ఎవరైతే హేటింగ్ ఉన్నారో. అంటే మెగా ఫ్యామిలీ ఏదో ఒక చిన్న సందర్భంలో తప్పు దొరుకుతుందా అని చెప్పేసి అయితే వెయిట్ చేస్తూ ఉంటారు అన్నట్టు సోషల్ మీడియాలో. సో దాన్ని తీసుకొని టార్గెట్ చేస్తారు, ఇంకా ఇక స్ప్రెడ్ చేస్తూ ఉంటారు బ్యాడ్గా పోర్ట్రే చేయడానికి అయితే ట్రై చేస్తూనే ఉంటారు వాళ్ళు. అలాంటి వాళ్ళకి ఇంకా మనం ఎంత చెప్పినా మారదులే కానీ. సో ఒకటే, ఈ సినిమా అయితే ఫైనల్గా అయితే నయనతార ఓకే అయిపోయింది. సినిమా అయితే అది కథ అయితే చాలా బాగా వచ్చిందంట. నెక్స్ట్ మంత్ వీళ్ళు షూట్కి అయితే వెళ్ళిపోతుర్రు, ఇంకా షూట్ అయితే స్టార్ట్ కాబోతుంది. ఇది జనవరిలో మరో సంక్రాంతి లాగా బ్లాక్ బస్టర్ అయితే కొడతామని చెప్పేసి అయితే అనిల్ రావిపూడి ప్రామిస్ కూడా చేసిండు చిరంజీవికి. సో దీన్ని బట్టి చూడాలి ఇద్దరు కాంబినేషన్ ఎలా ఉంటుంది అనేది కూడా ఒక కామెంట్ అయితే చేయండి. మీకు ఏమనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. ఎందుకంటే అందులో అన్న చెల్లెలాగా చూసారు కదా, మరి ఇందులో లవర్ ఇప్పుడు వైఫ్ హస్బెండ్ లాగా చూస్తే మీకేమైనా ప్రాబ్లం ఉందా అనేది కూడా కామెంట్ చేయండి. సో ఇట్లాంటి కాంట్రవర్సీలు అనేవి కామన్గా జరుగుతూనే ఉంటాయి ఇండస్ట్రీలో, పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ వాళ్ళ యాక్టర్స్ ఏదో నిజంగా అన్న చెల్లెలు అన్న అట్లా ఫీలింగ్స్ అయితే అస్సలు పెట్టుకోరాలు. ఏవైనా సరే క్యారెక్టర్స్ చేయాల్సిందే అనేది అట్లా చేయగలిగితేనే వాళ్ళ యాక్టర్ అంటారు, అంతేగాని దానికే స్టిక్ అయి ఉంటే వాళ్ళ యాక్టర్స్ అని అస్సలు అనరు. సో ఇదే అన్నట్టు నేను చెప్పేది. యాంటీ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో, మెగా ఫ్యామిలీని తిట్టే బడుద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మాత్రం ఇదే కౌంటర్. సో మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. జై హింద్.